మన సినిమా రంగంలో వరుస షాకింగ్ సంఘటనలు వింటున్నాము. ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి తన నటనతో, ముఖ్యంగా డైలాగ్ డెలివరీతో కంటెంట్ ఉన్న హీరోగా రాణించిన ఒకప్పటి Tollywood స్టార్ హీరో ఇంటా విషాదం. ఆయన తన తండ్రిని కోల్పోయాడు. ఇప్పుడు ఈ వార్త మన Tollywood ఇండస్ట్రీని పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన. మరి ఇంతకీ ఆ హీరో ఎవరో తెలిస్తే ప్రతి ఒక్కరూ షాక్కి గురవ్వలసిందే. ఆ హీరో ఎవరో కాదండి, మన స్వయంవరం హీరో వేణు తొట్టెంపూడి గారు. ఆ విషయానికి వస్తే మొదటి సినిమాలోనే తన సహజ సిద్ధమైన నటనతోనే వేణు మంచి మార్కులను కొట్టేశాడు మన తెలుగు ప్రేక్షకుల దగ్గర అని చెప్పాలి. స్వయంవరం సినిమాలోని ఇతడి డైలాగ్ డెలివరీ ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంది. చాలా సహజ సిద్ధంగా మాట్లాడుతూ అందరినీ కన్విన్స్ చేసే విధంగా అతడు చెప్పే డైలాగ్స్ మన ప్రేక్షకులందరికీ బాగా నచ్చేశాయి. ముఖ్యంగా మహిళా ప్రేక్షక అభిమానాన్ని బాగా సొంతం చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత చెప్పవే చిరుగాలి, చిరునవ్వుతో వంటి సినిమాల్లోని నటన, హనుమాన్ జంక్షన్, కళ్యాణ్ రాముడు వంటి సినిమాల్లోని కామెడీ టైమింగ్తో ఇలా తనలోని వివిధ రకాల షేడ్స్తో ప్రేక్షకుల్ని బాగా అలరించాడు. వేణు తొట్టెంపూడి హీరోగా మాత్రమే కాదు, మంచి ఎంటర్టైన్మెంట్ని అందించే యాక్టర్ కూడా అని అనిపించుకున్నాడు. అలా వరుస సినిమాలతో బిజీగా ఉన్న తొట్టెంపూడి సినీ కెరియర్ ఉన్నట్టుండి తగ్గుముఖం పట్టడంతో కొంతకాలం పాటు సినిమా ఇండస్ట్రీకి బ్రేక్ తీసుకొని మళ్లీ జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన దమ్ము సినిమాలోని సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కనిపించాడు. ఇక కట్ చేస్తే ఆ సినిమా తర్వాత రెండు వేల ఇరవై రెండులో వచ్చిన రవితేజ సినిమా రామారావు ఆన్ డ్యూటీలో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కనిపించడం జరిగింది. అలా ఒకప్పుడు హీరోగా అలరించిన వేణు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ ప్రస్తుతానికి తన ఫ్యామిలీ బిజినెస్, అందులోనూ తన కుటుంబ సభ్యులు, మామలు, ఇతర వ్యక్తులు అందరూ కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉండడంతో తాను కూడా కన్స్ట్రక్షన్ బిజినెస్ వైపు వెళ్లిపోయానని, ప్రస్తుతానికి ఇటు వ్యాపారాలని మరియు అటు ఫ్యామిలీని రెండింటిని చూసుకుంటూ వస్తున్నాను అని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో పలు వెబ్ సిరీస్లో కూడా నటించడం జరిగింది. ఇక మన హీరో వేణు గారి వ్యక్తిగత విషయంలో గనక గమనించినట్లయితే ఈయన ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. భార్య పేరు అనుపమా చౌదరి. ఈమె ఒక ఇంటీరియర్ డిజైనర్, సొంతంగా ఒక కంపెనీ కూడా ఉంది. అలాంటి మన హీరో వేణు గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, కూతురు. ఇక విషయంలోకి వెళ్తే మన హీరో వేణు ఇంట ఇప్పుడు విషాదం నెలకొన్నది. ఆయన తన తండ్రి అయిన వెంకట సుబ్బారావు గారిని కోల్పోయారు. ఆయన వయసు తొంభై రెండేళ్లు. అంతేకాదు, ఈయన ప్రభుత్వ కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అవ్వడం జరిగింది. వయసు మీద పడడంతో గత కొంతకాలంగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక వేణు తొట్టెంపూడి గారి తండ్రి గారి అంత్యక్రియలు మహాప్రస్థానంలో జరపనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.
ఈరోజు
ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి తనదైన నటనతో, డైలాగ్ డెలివరీతో, కామెడీ టైమింగ్తో కూడా మనలందరినీ బాగా ఎంటర్టైన్ చేసిన మన హీరో వేణు తన తండ్రిని కోల్పోయారు. మరి ఇంతటి విషాదం నుండి హీరో వేణు, అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆయన తండ్రి గారి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరూ కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.